మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.
సంకల్పయాత్రలో భాగంగా మరి ఏలూరు నియోజకవర్గం పదమూడో డివిజన్ ఇందిరా కాలనీలో తిరగటం జరుగుతుంది. ప్రజల యొక్క సమస్యలు, ఎందుకంటే నాలుగున్నర సంవత్సరాలు కూడా ఏదైతే వీళ్ళు గాలికి వదిలేశారో ఆ సమస్యల పట్ల మనం అందరం కూడా ఏదైతే ఇన్నాళ్ళ నుంచి పోరాటం చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా వివరించడం జరుగుతుంది. ఇప్పుడు వరకు కూడా ఏదైతే ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నారో, ఏదైతే ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారో, కనీసం గెలిచిన తర్వాత వీళ్ళ పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నారు, వీళ్ళు ఇప్పుడు కూడా ఇంకా పాదయాత్రకు రావడానికి కొంతమందిని బెదిరించి ఇంట్లో నుంచి రాకుండా చేసే పరిస్థితిలో ఉందంటే బెదిరించి ఎన్నాళ్ళు ఓట్లు వేయించుకుంటారని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకనంటే పని చేసి ఓట్లు అడగవలసిన ఈ ప్రభుత్వం ప్రజల్ని భయపెట్టి ఓట్లు వేయించుకోవాలనేది చూస్తుంది. తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పడానికి అందరూ, ఎందుకనంటే ప్రజలు మేము వెళ్తుంటేనే తండోపు తండాలుగా బయటకు వచ్చి వాళ్ళ సమస్యలు ఏ విధంగా ఉన్నాయని చెప్తున్నారు. మళ్ళీ ఇటువంటి రాక్షస పరిపాలన మనకి ఎప్పుడూ కూడా రాకూడదు. ప్రజలు ఎప్పుడైతే అందరూ కూడా ఒక పక్కనే ఉండి వీళ్ళందరినీ కూడా గెలిపించాలి. రేపు రాబోయే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంతోనే ప్రజలందరికీ మేలు జరుగుతుందని వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. తప్పనిసరిగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆపదలో ఉన్నప్పుడు వచ్చి అందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ రాక్షస ప్రభుత్వాన్ని దింపడానికి అందరూ కూడా చెయ్యి చెయ్యి కలపాలి. మనకు అధికారం కాదు ముఖ్యం, ప్రజలు ముఖ్యమైన ఆ రోజున ఏదైతే చాటి చెప్పాడో దానికి ప్రజలందరూ కూడా ఈ రోజున ముక్త కంఠంతో ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. తప్పనిసరిగా రేపు రాబోయే రోజుల్లో అదే జరుగుద్ది. ఈ ప్రభుత్వానికి కానీ ఈ ప్రజాప్రతినిధులకు కానీ డిపాజిట్లు రాకుండా ఓడించడానికి ప్రజలందరూ కూడా రేపొద్దున ఇంకో నాయకుడైనా తప్పు చేయాలంటే భయపడేటట్టుగా వీళ్ళు తీర్పు ఇవ్వాలని వీళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.